భారతదేశ కీర్తిని ప్రపంచానికి చాటిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధాని పివి నరసింహారావు అని కొనియాడారు సీఎం రేవంత్ రెడ్డి. పివి పరిపాలనలో సమూల మార్పులు జరిగాయన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టత కోసం సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారన్నారు సీఎం. పేదలకు భూ పంపిణీ విషయంలో బలమైన పునాదులు వేశారన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఈ దేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలియజెప్పిన గొప్ప మేధావి, బహుభాషా కోవిదుడు శ్రీ పివి నరసింహారావు గారు మన తెలంగాణ బిడ్డ కావడం మనందరి యొక్క అదృష్టం. వారు గ్రామ స్థాయి నుండి నాటి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈ ప్రజలకు విముక్తి కలిగించి స్వేచ్ఛావాయువులను అందించడంలో ఎన్నో సమూలమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలనో భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడి పేదవాడి ఆత్మగౌరవమైన భూమిని భూ పంపకాల ద్వారా వాళ్ళకి చేర్చినప్పుడే ఈ యొక్క పోరాటాలకు ఒక నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణ చేసి పేదలకు భూములు పంచడానికి పివి నరసింహారావు గారి బలమైన పునాదులు వేయడం జరిగింది.